శివలింగానికి మనం విభూతిని మాత్రమే వాడుతూ ఉంటాం. అలాగే శివలింగానికి కుంకుమ పసుపు పెట్టొచ్చా అని చెప్పి చాలామంది అడుగుతున్న సందేహం. మనం ఎట్టి పరిస్థితుల్లోని శివలింగానికి పసుపు కుంకుమ అనేది పెట్టకూడదు. ఎందుకు అంటే శివుడు ఎంతో భక్తి శ్రద్ధలతో ధ్యానం చేస్తూ ఉంటాడు. ఆయనకు మనం కుంకుమ సమర్పించడం వల్ల అది ఎరుపు రంగులో ఉంటుంది. ఇది శరీరంలో చల్లదనాన్ని కలిగించడానికి బదులు వేడిని అనేది పుట్టిస్తూ ఉంటుంది. అందుకే మనం పసుపు కూడా వేడిని పుట్టిస్తుంది కాబట్టి పసుపు కుంకుమలు ఎట్టి పరిస్థితుల్లోని శివ అభిషేకానికి కానీ శివునికి కానీ సమర్పించకూడదు. మనం దానికి బదులుగా చందనం అలాగే విభూతిని మాత్రమే మనం శివాభిషేకానికి కానీ శివుని పూజలు అనేది వాడాలి. అలాగే శ్వేత అక్షింతలు, ఈ శ్వేత అక్షింతలతో స్వామిని పూజిస్తే మనకి సకల శుభాలు కలుగుతాయి. శ్వేత అక్షింతలు అంటే స్వామివారికి చాలా ప్రీతికరం. ఈ శ్వేత అక్షింతలు ఎలా తయారు చేయాలని నేను